నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణ ప్రభావం ద్వాదశ రాశుల వారిపైన బాగా ఉంటుందని చెప్తారు. అయితే మరీ ముఖ్యంగా కొన్ని రాశులు అంటే ఒక 4 రాశుల వారికి అసలు బాలేదు అని చెప్తున్నారు. అంటే ఈ గ్రహణ ప్రభావం వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. వారు కొన్ని హోమాలు కావచ్చు, కొన్ని పూజలు చేసుకుంటే మంచిది అని అంటారు. అవి ఎటువంటి హోమాలు, అసలు ఆ 4 రాశుల వారు ఎవరు, ఎలాంటి ప్రభావం వాళ్ళు ఎదుర్కొంటారు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ pradeep joshi గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
అయితే ఖచ్చితంగా అందరూ ఎదురు చూసేది రాశుల గురించి. ఎందుకంటే మీరు చెప్పినప్పుడు చాలా మంది మా జీవితంలో ఇది జరిగాయని కామెంట్ రూపంలో కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ గ్రహణం ఏ ఏ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందండి?
ఈ చంద్రగ్రహణము ప్రధానంగా సెప్టెంబర్ 7వ తారీఖు పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి రాత్రి, అంటే మన భారతీయ కాలమాన ప్రకారం రాత్రి 9:23 ప్రారంభమవుతుంది. దానికి 23 నిమిషాలకు ప్రారంభమై ఆల్మోస్ట్ మధ్యరాత్రి 2 గంటలకి గ్రహణ విమోచనం అనేది ఉంటుంది. 11:40 నుంచి ఒక 5-10 నిమిషాల వరకు ఉన్మీలన కాలం, మధ్యకాలం. ఇది లాంగెస్ట్ చంద్రగ్రహణం, 3.5 గంటలు ఉండేటువంటి చంద్రగ్రహణం. అందులోపల పూర్ణ ఉన్మీలన కాలం వచ్చేసి ఈసారి 8 నిమిషాల వరకు ఉన్మీలన కాలం ఉంది. అంత సమయం అయితే చాలా అరుదు, ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ.
సో ఉన్మీలన కాలం ఎక్కువగా ఉంది కాబట్టి ఇది చాలా పెద్ద చంద్రగ్రహణం. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఎలా అంటారు?
ఈ గ్రహణములో ఎవరైతే గనక జపము, తపము, ధ్యానము, హోమము ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ జీవితములో అసలు తొలగిపోలేనటువంటి కర్మఫలము లత్త ఏదైతుందో అది మొత్తం పోతుంది. ఇప్పుడు ఉదాహరణకి మనము పనస పండు తిందామని చెప్పి పనస ఒలుస్తాం. పనస ఒలిచేటప్పుడు ఏం చేస్తాం? నూనె పెట్టుకుని ఒలుస్తాం.
అంటుకోవద్దని చేతికి జిగురు
నువ్వు నూనె పెట్టుకోకుండా పనస ఒలిచావనుకో, అది గమ్మ అట్లాగే ఉంటుంది.
ఖచ్చితంగా అంటుకుపోద్ది. అవును.
అట్లాగే మన జీవితంలో మనం సుఖపడదాము, మంచి చేద్దాం అనుకొని మనం అన్నం తిందామని మనం పనులు చేసుకుంటాం. కానీ ఆ కర్మ అనేటువంటి లత్త అంటుకుంటుంది. ఆ కర్మ అనే లత్త అంటుకుంటే ఏం చేయాలంటే నూనె పెట్టి దాన్ని ఇలా అని చెప్పి తర్వాత సబ్బు పెట్టి కడుక్కోవాలి. సో నూనె, సబ్బు అనేటివి మనకి ఎలిమెంట్స్ క్లీన్ చేసుకోవడానికి. ఏది ఆ జిగురు, దాన్ని ఏమంటారంటే లత్త అంటారు. కర్మ ఫలాన్ని కూడా ఏమంటారు అంటే లత్త అంటారు. అంటే చెడు కర్మ ఫలితాన్ని లత్త తొలగించుకోవాలి అని అంటే మన జీవితంలో ఒక మార్పు రావాలి. ఇక నా జీవితం ఇంతేనారా బాబు, ఇంకా మారదా అని అనుకునే వాళ్లకు గ్రహణము ఒక వరప్రదం. ఎందుకోసం అంటే ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, గ్రహణ సమయము దేవతలకి గడ్డు కాలము, రాక్షసులకి అనుకూల కాలం. ఆ సమయంలో మానవుడే దేవుడు అవుతాడు, దేవతలు మనుష్య స్వరూపులైపోతారు, దేవతలు శక్తి విహీనులు అవుతారు.
ఓకే.
ఆ సమయంలో గనక మనం దేవతలకు గనక హవిస్సు మూలకంగా శక్తిని మనం ఇవ్వగలిగితే ఆ 3.5 గంటలు ఒక్క నిమిషము ఈక్వల్ టు the ఒక 1 మంత్ అనుకోండి. మీరు అక్కడ ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క స్వాకారం ఇచ్చినా ఆ ఒక్క స్వాకారం మిమ్మల్ని ఒక నెల రోజులు కాపాడుతుంది.
బా.
సో మీరు 1000 స్వాకారాలు ఇస్తే 1000 నెలలు. సో నీ గ్రహణం నుంచి గ్రహణం వరకు నువ్వు లక్ టైం యూజ్ చేసుకునే చాలు, మళ్ళీ గ్రహణంలో మళ్ళీ ఇంకోసారి చేసుకో. సో నీకు ఒక 1 year protect చేసినా చాలు, దేవత లక్ ఇచ్చినా చాలు. కానీ గ్రహణ సమయం అందుకోసమే మనం లలితా సహస్రనామంలో కూడా మనం ఏం చెప్తాం, ఆ ఉత్తర పీఠికలు వస్తుంది, సూర్యగ్రహే మహానద్యం అంటే గ్రహణ సమయంలో కోటిలింగ ప్రతిష్టాంచాన్ని, కోటి లింగాల ప్రతిష్టాపన చేస్తే పుణ్యం వస్తుందని చెప్తారు. అట్లాగే గణపతి అథర్వశీర్షను కూడా ఏం చెప్తారు, సూర్యగ్రహే మహానద్యాం ప్రతిమా సన్నిధౌవా జప్త్వా సిద్ధమంత్రో భవతి అని చెప్పేసి అని అంటారు. అంటే గ్రహణ సమయంలో మనం ఏదైనా ఒక శక్తిని మనం ఉపాసన చేస్తే ఆ శక్తి వల్ల మనం శక్తివంతులం అవుతాం. అది చాలా మందికి తెలియదు. ఇది ట్రెండ్ కూడా సెట్ చేసింది నేనే. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా చంద్రగ్రహణం అప్పుడు సూర్యగ్రహణం అప్పుడు యాగాలు చేసిన వాళ్ళు ఎవరూ లేరు.
ఇలా చేయాలి అని
ఫస్ట్ టైం ట్రెండ్ సెట్ చేసింది నేనే. నా దగ్గర వచ్చి యాగాలు చేసిన వాళ్ళందరూ సూపర్ గా సెటిల్ అయిపోయారు, అందరు లైఫ్ మారిపోయింది.
అలవాటు చెప్పారు. ఓకే.
అసలు ఒక ఆవిడైతే నేను ఇల్లే కట్టుకుంటానా లేదా అనేది ఒక డ్రీమ్ అనుకుంది, ఆమె 3 ఇళ్ళు కట్టుకుందాము.
బా.
So everyone is getting their fulfilment, వాళ్ళ లైఫ్ లో కావాల్సిన ఫుల్ఫిల్మెంట్స్ అన్ని అవుతున్నాయి, వాళ్ళు దానికి తగ్గట్టుగా ఆధ్యాత్మిక జ్ఞానంలో కూడా ఉంటున్నారు.
పొందుతున్నారు.
సో ఈ గ్రహణం అనేటువంటిది ఏంటంటే ప్రధానంగా ఒక 4 రాశులకి కీడు.
కీడు.
ఏ గ్రహణమైనా సరే ఎప్పుడు గ్రహణం వచ్చినా 4 రాశులకి కీడు ఉంటుంది, 4 రాశులకి రాజయోగం ఉంటుంది, 4 రాశులకి సామాన్యంగా ఉంటుంది. కాబట్టి 4 రాశులు కీడు ఉండేటువంటి 4 రాశుల వారు కానివ్వండి, రాజయోగం ఉండే 4 రాశుల వారు కానివ్వండి, గ్రహణం అప్పుడు అరిష్ట నివారణ తంత్రం చేసుకోవాలి. చేసుకుంటే వాళ్ళు అదృష్టవంతులు. మిగతా 4 రాశుల వాళ్ళు సామాన్యమైనటువంటి వాళ్ళు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎక్స్క్లూడెడ్, వాళ్ళు not included. Included గా ఉండేటువంటి రాశులు 8 వస్తాయి.
ఖచ్చితంగా 4 8 4 ఇటు 4 అటు.
4 కీడు వాళ్ళు తప్పకుండా చేయించుకోవాలి, mandatory, because to protect themself. 4 రాశులు. ఇంకో 4 రాశులు ఏదైతే ఉంటుందో టు గెయిన్ the opportunity, అది ఆపర్చునిటీని గెయిన్ చేసుకోవడానికి. ఈ కీడు ఉన్నటువంటి వాళ్ళ ఆపర్చునిటీ గెయిన్ చేసుకోవడానికి ఉండదు, వాళ్ళు ఏంది ప్రొటెక్షన్ చేసుకోవడానికి కావాలి, ప్రొటెక్షన్.
అంతే, అక్కడ వరకే.
ఇంకోళ్ళు ఏంటంటే గెయిన్ చేసుకోవడానికి. సో ఒకళ్ళకి పూర్తిగా అదృష్ట సిద్ధి ఉంటుంది నలుగురికి, నలుగురికి రక్షణ సిద్ధి ఉంటుంది. మిగతా 4 రాశులకి ఏంటంటే వాళ్ళు రక్షణ పొందొచ్చు, అదృష్టము పొందొచ్చు, రెండింటికి వాళ్ళు అర్హులే.
మరి ఎవరు వారు?
సో అందులోపల ప్రధానంగా ఈ యొక్క గ్రహణము కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి చంద్రగ్రహణము కుంభరాశి వారు అందులోపల ప్రధానంగా ధనిష్టా నక్షత్రానికి సంబంధించి 3, 4, అదేవిధంగా శతభిషము యొక్క 4 పాదాలు, పూర్వభాద్రపద నక్షత్రం యొక్క 3 పాదాలు, ఈ వీటికి సంబంధించినటువంటి వారు ఈ గ్రహణ సమయములో గ్రహణము చూడకూడదు. వీళ్ళు అస్సలు గ్రహణం చూడకూడదు.
ఓ.
ఊరికే టీవీలో చూస్తాను, డైరెక్ట్ చూస్తే ఏమవుతుందో అంటున్నారు కదా, టీవీలో చూస్తాను, ఇదేది పెట్టుకోవద్దు. వీళ్ళు గ్రహణం చూడకూడదు.
చూడొద్దు.
చూస్తే వీళ్ళకి అరిష్టం, మంచిది కాదు.
ఒకటి.
ప్రధానంగా ఈ శతభిష పూర్వభాద్రపద నక్షత్ర జాతకుల మీదనే ఈ గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు తప్పకుండా పరిహార పూజలు చేయించుకోవాలి, గ్రహణ స్నానం చేయాలి, ఉపవాస దీక్షలు ఉండాలి, అన్ని పద్ధతులు పాటించాలి. ఇది వయసు బాగా ఉండి ఆరోగ్యంగా ఉంటే, ఆరోగ్యంగా లేకపోతే దాన్ని నేనేం చేయలేను.
<laughs>
కాకపోతే సిద్ధి చేయాలి, ఉపాసన చేయాలి.
చేస్తే మంచిది.
ఆ ఉపాసన చేయటం వల్ల వాళ్ళకి శరీరంలో ఉన్న రుగ్మతలు పోతాయి, యోగ సిద్ధి కలుగుతుంది. రెండవది ఏంటి, మనం ఎప్పుడైనా సరే గ్రహణము నుంచి గ్రహణం ఎప్పుడైతే సంభవిస్తుందో ఆ గ్రహణము ఏ రాశి వారికి ఏ ప్లేస్ లో వస్తుందని చూడాలి. ఇప్పుడు నా రాశి నుంచి గ్రహణం ఏ స్థానంలో వస్తుందనేదాన్ని చూడాలి.
ఓ లెక్కించాలి.
మీన రాశి వారికి గ్రహణం ఎప్పుడు ఏ స్థానంలో జరుగుతుంది అని అంటే 12వ స్థానంలో జరుగుతుంది.
12. ఇటు రివర్స్.
సో గ్రహణము మీనరాశి వారికి 12వ స్థానంలో జరుగుతుంది కాబట్టి మీనరాశి వారికి ఇది అరిష్టము. ఈ మీనరాశి వారి పరిస్థితి ఏమిటంటే గనక ఇది రొట్టె పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు ఉంటుంది మీనరాశి.
అయ్యయ్యో.
ఎందుకోసమంటే ఆల్రెడీ ఏలినాటి శని ఉంది.
ఎంటర్ అయింది.
ఏలినాటి శని ఉండి వాళ్ళకి 12వ స్థానములో రాహు ఉండి ఉన్నదంతా తినేస్తా ఉంటాడు, లాగేస్తా ఉంటాడు. ఏలినాటి శని నెత్తి మీద ఉండి కోపం తెప్పిస్తాడు, క్రోధం తెప్పిస్తాడు, అస్సలు వాళ్ళు ఒక లెక్కలో ఉండరు అనమాట, ఇరిటేషన్ లో ఉంటారు.
ఇరిటేషన్ వస్తుంది.
దానికి తోడు ఇప్పుడు ఒకటి గ్రహణం, పుండు మీద కారం జల్లినట్టు ఈ గ్రహణ బాధ. దీనితో ఏంటంటే డబ్బులు మొత్తం నష్టపోతారు, ఉన్న వస్తువులు పోతాయి, సో ఖర్చులు ఎక్కువైపోతాయి, ఖర్చులు ఎక్కువైపోయి అప్పులు ఎక్కువైతాయి.
బా.
కాబట్టి మీనరాశి వారికి ఇది కొంచెం గ్రహణ సమయం మంచిది కాదు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క యాగం అరిష్ట నివారణ యాగం చేయించుకుంటే మంచిది.
మంచిది.
ఎవరెవరికి? కుంభరాశి.
కుంభరాశి.
కుంభరాశికి ఒకటి ఏంటంటే ఆరోగ్య నష్టము, మానసిక దౌర్బల్యము, ఇవి జరిగే అవకాశం ఉంటుంది. మీనరాశి వారికి ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి, దూర ప్రయాణాలు తిరగవలసి వస్తుంది, అనవసర ప్రయాణాలు ఉంటాయి.
ఓకే.
సో కుంభరాశి, మీనరాశి ఈ రెండు రాశులకి మంచిది కాదు.
ఇంకా ఏ ఏ రాశుల వారికి గడ్డు కాలం ఈ గ్రహణం వల్ల గురువుగారు?
ఇప్పుడు జన్మస్థానం అయిపోయింది, ద్వాదశ స్థానం అయిపోయింది.
రెండు.
మనం కొంచెం అటు నుంచి వస్తే అష్టమ స్థానం. తమ రాశి నుంచి అష్టమ స్థానములో గనక గ్రహణం ఏర్పడితే ఆయుర్భంగము, ఆరోగ్య నష్టము, ఆయుర్భంగము. అదేవిధంగా మనకి ప్రతిష్టాభంగం కూడా ఉంటుంది. అంటే పరువు నష్టం జరగడము, పరువు పోవడము, రూమర్స్ క్రియేట్ అవ్వడము.
ఓ అమ్మో.
ఇది ఎవరికి అని అంటే కర్కాటక రాశికి. కర్కాటక రాశి నుంచి కుంభరాశి కౌంట్ చేసుకోవాలి. కర్కం నుంచి కుంభం కౌంట్ చేస్తే 8వ స్థానం అవుతుంది.
8.
సో కర్కాటక రాశి వారికి ఈ గ్రహణము మంచిది కాదు.
వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఈ గ్రహణ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహణమైనప్పటి నుంచి ఈ ఏదైతే కనుక 40 రోజుల వరకు ఆల్మోస్ట్ దీపావళి వరకు కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ చేసుకోకూడదు. చాలా మంది దసరాకి వాహనాలు కొనుక్కుంటారు.
అవునండి, తీసుకుంటారు.
కర్కాటక రాశి వాళ్ళు ఈసారి వాహనం కొనుక్కోకూడదు, దీపావళి దాకా కొనుక్కోకూడదు.
ఓ
దీపావళి తర్వాత కావాలంటే సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత, దీపావళికి అమావాస్య అయిన తర్వాత కావాలంటే కార్తీక మాసంలో కొనుక్కోండి.
తీసుకో.
కానీ ఈసారి దసరాలకు మాత్రం కొనకూడదు. ఎందుకోసమంటే గ్రహణ ప్రభావం తప్పకుండా 30 రోజుల పాటు ఉంటుంది. అందుకే కర్కాటక రాశి వారు ఏంటంటే దూర ప్రయాణాలు చేయకూడదు, దూర ప్రయాణం జోలికి వెళ్ళకూడదు. టూ వీలర్స్ నడిపించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రాఫిక్ రూల్స్ భయంకరంగా పాటించాలి, తప్పకుండా పాటించాలి. సో కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. బయట ఫుడ్ ఏది కూడా తినకూడదు.
ఓకే.
మోస్ట్లీ మీరు కర్కాటక రాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఒక 2 నెలల పాటు వెజిటేరియన్ గా ఉండండి. ఒక 2 నెలల పాటు ఈ నాన్ వెజ్ మానేసేయండి, వెజిటేరియన్ గా ఉండండి.
మాంసాహారం నిషిద్ధం.
చింతపండు కూడా మానేసేయండి, చక్కెర కూడా మానేయండి అని చెప్తా.
అన్ని ఇంక ఇవన్నీ లేకుండా ఉంటే ఎలాగా?
ఇంకేంటి గురుగారు ఇంకేం తినకుండా ఉండాలి, ఇంకేమొద్దు అట్లా అన్నట్టు ఉంటుంది.
కానీ నిషిద్ధం.
మీ యొక్క నియమాల ప్రకారంగా మీరు ఉండండి. ఆరోగ్యం కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇంకోటి ఏంటంటే కర్కాటక రాశి వారికి ఇంకో విషయం ఏంటంటే చెవులు బాగా గట్టిగా మూసుకోండి. చెప్పుడు మాటలు ఎక్కువగా వినాల్సి వస్తుంది.
ఓకే.
చెప్పుడు మాటలతోటి జీవితం పాడు చేసుకుంటారు. అష్టమ స్థానం అంటే ఆయుష్ స్థానం. ఇప్పుడు మనం మంచిగానే ఉంటాం, మనకి ఏం జరిగింది ఉండదు, మనం ఏం తప్పు కూడా చేసి ఉండం. కాకపోతే రూమర్స్ క్రియేట్ చేస్తారు. రూమర్స్ క్రియేట్ చేసి మన మీద లేనిపోని అభాండాలు చెప్పి మనల్ని ఇబ్బంది పెడతారు.
ఓ వేస్తూ ఉంటారు.
సో ప్రతిష్టాభంగం కూడా జరుగుతుంది. కాబట్టి ఏది పట్టించుకోవద్దు. నీ సంతోషము నీ ఆస్తి, నీ ఆనందము నీ ఆస్తి. అది ఎవరు దాన్ని నాశనం చేయరు, అన్లెస్ you entertain them. నువ్వు వాళ్ళని ఎంటర్టైన్ చేసే తప్ప నీ సంతోషం పోదు. నీ సంతోషం నీ దగ్గరనే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండాలా దుఃఖంగా ఉండాలన్నది అది నీ చాయిస్. వాళ్ళు నీ మనిషి అన్న ప్రతి ఒక్కడు ఏంటంటే నిన్ను దుఃఖపెట్టడానికే ట్రై చేస్తాడు, సూటిపోటి మాటలు చెప్పడానికే ట్రై చేస్తాడు.
అదొక్కటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
ఎందుకోసమంటే నువ్వు ఎంత తగ్గితే వాడికి అంత లాభం కాబట్టి.
అవును.
కాబట్టి నువ్వు వినడం తక్కువ చేసుకోవాలి. కర్కాటక రాశి వారు చెవులు మూసుకోవాలి, చెప్పుడు మాటలు వినకూడదు. వాళ్ళు నువ్వు అలా చేసేయి ఇలా చేసేయి నీకేంది నేనున్నాను ఇవన్నీ అంటారు. ఎవడూ రాడు, కష్టం వచ్చినప్పుడు ఎవడు రాడు. కాబట్టి ఎవడు ఏదో చెప్పారని చెప్పి మీరు పొంగిపోయి ముందుకెళ్ళకండి.
ఉండరు.
దుర్మార్గులు ఏం చేస్తారంటే మనల్ని బరిలోకి చూస్తారు, వెనకుండి ఎంటర్టైన్మెంట్ చూస్తారు.
అంతే కదా.
సో అలాంటి దానికి గురి కావద్దు. కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ గ్రహణ సమయంలో.
రైట్.
మీరు కూడా యాగం చేసుకుంటే చాలా మంచిది. యాగానికి బుక్ చేసుకోండి.
రైట్.
ఆ తర్వాత నాలుగవ స్థానం చాలా ఇంపార్టెంట్.
తదుపరి.
నాలుగవ స్థానం ఏది అంటే వృశ్చిక రాశి.
మనకి
వృశ్చిక రాశి నుంచి గ్రహణం నాలుగవ స్థానం అంటే వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, నాలుగవ స్థానం కదా. సో వృశ్చిక రాశి వారికి సుఖస్థానములో గ్రహణం జరగబోతుంది. సుఖస్థానంలో గ్రహణం జరిగితే ఏమవుతుంది అంటే సుఖం పోతుంది, సుఖం ఉండదు. అంటే ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఆ 30 రోజులు చాలు. గ్రహణ ప్రభావం కనుక గట్టి పడింది అనుకోండి, ఆ 30 రోజుల్లో ఏదో ఒకటి జరుగుతుంది.
30 డేస్ ఉంటుందండి.
ఆ ఇల్లు తాకట్టు పెట్టడమో, అప్పు తీసుకోవడమో, ఏదో వ్యాపారం పెట్టడమో, ఆ ఉన్న వ్యాపారం అంతా పోయి ఇల్లు ఆక్షన్లకు వెళ్ళిపోవడం ఇట్లా జరుగుతుంది.
ఇవన్నీ ఉంటాయి.
సో ఈ 30 రోజులు తాకట్టు పెట్టడం, బంగారం తాకట్టు పెట్టకూడదు, అప్పు తీసుకోకూడదు, ఇల్లు తాకట్టు పెట్టకూడదు. ఈ 30 రోజులు ఫినాన్షియల్ డీల్ చేయకూడదు. ఏ ఫినాన్షియల్ డీల్ చేసినా అంతే. అండ్ నాలుగవ స్థానానికి ఒకటి ఏంటంటే గృహము, వాహనము, మాత, సౌఖ్యం ఇవన్నీ వస్తాయి. సో తల్లిగారి పట్ల ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అమ్మగారి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. బాత్రూమ్లు సరిగ్గా మీరే వెళ్ళి కడగండి. నేను ఎందుకు ఇంత ఓపెన్ చెప్తున్నా అంటే అనుభవపూర్వకంగా చెప్తున్నా.
అర్థమైంది.
ఇప్పుడు మన ఇంట్లో ఆడవాళ్ళు, అమ్మ ఎక్కడికి పోదు, అమ్మ ఇంట్లోనే ఉంటుంది, ఇంకేడిపోతుంది. అమ్మ ఇక్కడ ఇంట్లో ఉంటుంది. ఇంట్లో అమ్మ కష్టం వస్తే రెండే రెండు చోట్లోనే కష్టం వస్తుంది. ఒకటి ఏంటంటే ఇంట్లో ఎక్కడైనా జారి పడితే దెబ్బ తగులుతుంది, లేదంటే ఆ సిలిండర్లో ఏవో ఒకటి జాగ్రత్త చూసుకుంటే చాలు.
అక్కడ వంటగది.
అమ్మతోటి కూరగాయలు కట్ చేయించకండి, మీరే కట్ చేయండి. సో అమ్మని మీరు జాగ్రత్త చూసుకునే ప్రదేశాలు ఇవి మాత్రమే. నాకెందుకు అమ్మ బాత్రూంలో కడుగుతుందా అనుకోకండి, మీరే వెళ్ళి బాత్రూమ్లు బాగా క్లీన్ చేయండి. ఎందుకోసమంటే అక్కడనే పాచి పడుతుంది, వర్షాకాలము, జారి అక్కడ పడితే దెబ్బలు తాకుతాయి.
కొంచెం ఇబ్బంది అయినా
మా కేసీఆర్ గారు అట్లనే పడిపోయి పాపం ఆయన దెబ్బలు తాగించుకున్నారు కేసీఆర్ గారు. ఆయనకి 2 సార్లు కాదు, 3 సార్లు దెబ్బలు తాగించుకున్నారు కేసీఆర్ గారు. సో అట్లాగే ఎందుకోసమంటే పెద్దవాళ్ళకి ఎలా ఎక్కడ ఎప్పుడు వెళ్తారో తెలియదు వాళ్ళకి.
పట్టు అవునండి, తెలీదు.
కాబట్టి ఇంట్లో మీ అమ్మగారిది మీ నాన్నగారిది బాధ్యత మీదే. చతుర్థ స్థానములో గనక గ్రహణం జరిగితే తల్లిదండ్రులకి హాని, నీకేం కాదు, నీకు పోయేదల్లా డబ్బులు పోతాయి, ఇల్లు దూరం అవుతుంది, కుటుంబంలో ఎవరికొకళ్ళకి ఏదో ఒక ఇంజురీస్ జరుగుతాయి, నువ్వు డబ్బులు అక్కడ ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
వారికి ఇబ్బంది.
కాబట్టి వృశ్చిక రాశి వారు కొంచెం అప్రమత్తంగా ఉండాలి ఈ విషయంలో. సో ఈ 4 రాశులకి మంచిది కాదు. ఏ 4 రాశులు అంటే జన్మస్థానమైనటువంటి కుంభరాశి, ద్వాదశ స్థానమైనటువంటి మీనరాశి, అష్టమ స్థానమైనటువంటి కర్కాటక రాశి, చతుర్థ స్థానంలో గ్రహణం జరుగుతున్నటువంటి వృశ్చిక రాశి.
కుంభం, మీనం, కర్కాటకం, వృశ్చికం.
ఈ నాలుగు రాశులకి మంచిది కాదు.
హోమాలు అవి చెప్పారు కదా గురువు గారు, ఎక్కడ చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి ఏంటి?
ఇది మా శ్రీచక్ర పీఠంలోనే యాగం చేస్తాము.
ఆహా.
శ్రీచక్ర పీఠంలో రాత్రిపూట యాగం ఉంటుంది. కేవలం 100 మందికి మాత్రమే అవకాశం.
అయితే త్వరపడాలి ముందుగా.
100 మందికి మించి ఎవరిని అలో చేయడం బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యండి.
ఇప్పుడు స్టార్ట్ అవుతాయి అండి ఇప్పటి నుంచి రిజిస్టర్ చేసుకోవచ్చా?
నా వెబ్సైట్ లో pradeepjoshi.com website లోనే బుకింగ్స్ ఉంటాయి. డైరెక్ట్ గా వెబ్సైట్ త్రూనే బుకింగ్ చేసుకోండి.
అంటే 100 మందికనే ఎందుకు పెట్టారు లిమిటేషన్?
అంటే నేను అంత తట్టుకోలేను, నేను అంతమంది మాట్లాడేసరికి నేను అంతమందికి టైం ఇవ్వలేకపోతాను, నేను అసలు ఆ క్రౌడ్ తట్టుకోలేను నేను.
ఇబ్బంది అవుతుంది
సో 100 మంది అనేసరికి ఆ 100 మందికి నా మీదనే ఉంటుంది గురిగా, గురుగారిని కలవాలి, గురుగారితో మాట్లాడి ఇవ్వాలి అని అంటారు.
చెయ్యాలి కదండి.
నేను ఆ 100 మందిని కలిసి వాళ్ళందరికీ ఇప్పుడు ఆ గ్రహణ సమయంలో పూజ ఎట్లుంటుంది అని అంటే, ఫస్ట్ అందరినీ ఎవరైతే జాతకాలు వాళ్ళందరివి పేపర్లన్నీ తీసుకుంటాం, వాళ్ళకి అప్లికేషన్స్ ఇస్తాం, వాళ్ళ బాధలు ఏందో వాళ్ళు మొత్తం రాయాలి. అక్కడ అభీష్ట సిద్ధి గ్రంథం ఉంటుంది మా దేవస్థానంలో. ముందుగానే వచ్చి అభీష్ట సిద్ధి గ్రంథంలో వాళ్ళ పేర్లు అవన్నీ కూడా రాసుకొని వాళ్ళ కోరికలు ఏందో అక్కడ రాసుకోవాలి. ఆ అమ్మవారి ముందు నివేదన తీసుకోవడం. తర్వాత ఏదైతే కనుక గ్రహణ పూజ స్టార్ట్ అవుతుందో దానికి నేను సిద్ధమయ్యి ఉండాలి, రెడీగా జపం అంతా చేసుకొని రెడీ ఉంటాను. అగ్ని ప్రస్థానం చేస్తాను. ఈ అగ్ని ప్రస్థానం చేసేసరికి నా ఎనర్జీ ఆల్మోస్ట్ 15% అక్కడ పడిపోతుంది. అగ్ని ప్రస్థానం అయిన తర్వాత కూర్చొని గ్రహణం గురించి అందరికీ చెప్పి గ్రహణ పూజ అంతా జరుగుతుంది. పూజ జరిగేటప్పుడు నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మాల ఉంటుంది, జ్వాలాముఖి మాల ఉంటుంది, అందరికీ జ్వాలాముఖి మాల నేనే వేయాలి చేతితోటి, వేరే వాళ్ళతోటి వేయడానికి లేదు, ఒప్పుకోరు కూడా.
ఓ
వేరే వాళ్ళు వేస్తారు అంటే లేదు మా గురుగారు వేయాలి అంటారు. సో ఈ వచ్చిన 100 మందికి నేనే మాలలు వేయాలి, 100 మందికి రుద్రశూల స్పర్శ ఇవ్వాలి. గ్రహణం అప్పుడు రుద్రశూల స్పర్శ లేకుండా గ్రహణం పూజ చేయడానికి లేదు.
అప్పుడు మాత్రమే ఇస్తారన్నారు కదా.
ఎందుకోసం అంటే రుద్రశూల స్పర్శనే వాళ్ళకి రక్షిస్తుంది. ఇప్పుడు మనం దేవతలకి రక్షణ ఇస్తున్నాం, అప్పుడు సామ్రాజ్యం ఎవరిది గ్రహణ సమయంలో? రాక్షసులు.
వారిది
ఆ రాక్షసుల నుంచి మనం మనల్ని ఎవరు కాపాడే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా. అది ఎవరు అంటే ఒకటి గురువు, నా దగ్గర ఉండే రుద్రశూలం.
దృశ్యం.
రుద్రశూల స్పర్శ లేకుండా గ్రహణ పూజ చేయకూడదు, క్లియర్ గా చెప్తున్నాను. చాలా మంది ఏంటంటే నన్ను ఫాలో అయిపోయి కొంతమంది చేసుకుంటారు. ఎందుకోసం అంటే ఈ సంబంధించిన పూజలు చేసేటప్పుడు సిద్ధ గురువులు ఉండాలి,
అలా చేయకూడదండి.
చేయకూడదు, ఇంట్లో చేసుకోకూడదు, గ్రహణ పూజలు ఇంట్లో చేయకూడదు. అంటే ఆ శక్తి వేరు, ఆ శక్తిని మనం ప్రోద్బల్యంగా మనము దేవతా సాన్నిధ్యంలో మాత్రం చేయాలి. అంటే ఆ ఆర మనల్ని రక్షించాలి. సింపుల్ చెప్పాలంటే ఇప్పుడు కోడి రామకృష్ణ గారు మా నాన్నగారి మిత్రులైన, దేవి సినిమా తీసేటప్పుడు కూడా మా నాన్నగారిని చాలా అడిగారు. తర్వాత మీరు ఆ రుద్రశూలం చూస్తే కనుక మీకు సేమ్ అదే రుద్రశూలం, అంజీ సినిమాలో రుద్రశూలం మా దగ్గర ఉండేది, అది సేమ్ రెండు ఒకటే.
అలాగే ఉంది. ఓకే.
అది ప్యాటర్న్ కూడా ఇచ్చింది కూడా మా నాన్నగారే ఇచ్చారు రుద్రశూల ప్యాటర్న్. సో ఆ దాంట్లో ఏంటంటే అష్టదిగ్బంధనం చేస్తారు. మీరు దేవి సినిమా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
చూసాను నేను.
మన ఇంటి చుట్టూ ఒక రక్ష ఈ కుంకుమ నీళ్లు పోస్తారు, ఆ రక్షరేఖ దాటి లోపలికి రాలేడు ఆ దుష్టుడు. అట్లాగే దేవతా సాన్నిధ్యంలో కనుక మనం చేస్తే అక్కడ దేవత మన దేవాలయానికి ఏంటంటే మేము అష్టదిగ్బంధనం చేసి వస్తాం. ఆ సాన్నిధ్యములో గురువు దగ్గర చేసుకుంటే అది వేరు. అందుకే జ్వాలాముఖి మాల ఇస్తాం.
కలుస్తుంది.
జ్వాలాముఖి మాల మెడలో ఉంది అని అంటే ఏది మనకి మన దగ్గర మన ఆర దగ్గర దగ్గర రానే రాదు.
రాదు.
మనకి తెలియకుండా మనం రక్షించేదే మన ఆర. మంచి జరగాలి, మంచి జరగడానికి యుద్ధం జరగాలి.
<laughs>
యుద్ధం జరిగితేనే మంచి అవుతుంది.
అవును, చెడు పాయింట్.
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ చేశారు, మేము మంచోళ్ళము అని చెప్పేసి మనం ఇక్కడ కూర్చొని కూర్చుంటే ఏమవుతుంది? ఆపరేషన్ సింధూర్ చేసింది కాబట్టి, చేశారు కాబట్టి ఇవాళ మన భారతీయుల స్త్రీల సింధూరం అంతా నిలబడింది.
Reverse attack.
కాబట్టి ఇలాంటివి జరుగుతానే ఉంటాయి. మనము ధర్మానికి అమ్మవారికి అనుకూలం యాగం చేసుకుంటాం, మన జీవితం ఉద్ధారం అవ్వాలని చేస్తాం, అంతేగాని ఏదో ఎవరికో నష్టం జరగాలని మనం చెయ్యం.
అవును,
కాకపోతే ఆ చేసే పద్ధతిలో లోపం ఉండకూడదు, జాగ్రత్త ఉండాలి.
జాగ్రత్తగా చేసుకో.
అంతకుమించి ఏం లేదు, దీంట్లో భయపెట్టేది ఏం లేదు, పద్ధతిగా చేసుకోవాలి అంతే.
100 మందికి అయితే అవకాశం ఉంది, త్వరగా ఇప్పుడే బుకింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు.
చేసుకుంటే అందరికి రుద్రశూల స్పర్శిస్తాము. తర్వాత మళ్ళీ అమ్మవారికి అర్చన ఉంటుంది, అమ్మవారికి తేనెతో అభిషేకం ఉంటుంది. తేనె అభిషేకం చేసిన తర్వాత అందరికీ తమలపాకు తేనె ఇస్తాం, అది మ్యాండేటరీ అది. సో దానికైతే ఎగబడిపోతారు మొత్తం, అంత వస్తారు. దాదాపుగా లాస్ట్ టైం షష్టగ్రహ కూటం చేసినప్పుడు దాదాపు ఒక 1000 మంది వచ్చారు ఒకటేసారి.
తీసుకుంటారు, ప్రసాదం కదండి. ఓ
1000 మందికి ఇంత ఉన్న నాకు ఆ చిన్న 3 గంటల టైంలో 1000 మందికి నేను మాల వేయాలి, 1000 మందికి రుద్రశూల స్పర్శ చేయాలి, 1000 మందికి తమలపాకు ప్రసాదం ఇవ్వాలి. నా వల్ల కాలేదు, కష్టమైంది.
కష్టం అవుతుంది.
సో అందుకే కొంతమందికి లిమిట్ పెడతాను. సో అది చేసిన తర్వాత మళ్ళీ ఇదంతా అయిన తర్వాత ఇదంతా ఒక ఎత్తు, గ్రహణం మొత్తం పూర్ణాహుతి అవుతుంది, గ్రహణం అయిపోతుంది, అందరికి మంత్రం చెప్తాము.
100 మెంబర్స్.
ఇదంతా అయిపోయిన తర్వాత రెండోది పార్ట్ 2 ఏంటంటే వీళ్ళందరినీ గోదావరి తీసుకెళ్ళాలి. గోదావరి నదికి తీసుకెళ్ళి గోదావరి నదిలో స్నానం చేయాలి. గ్రహణ విమోచన స్నానము నదిలోనే చేయాలి. పట్టు స్నానము ఇప్పుడు ఇంట్లో సాధారణంగా పట్టు స్నానాలు విడుపు స్నానాలు మీరు ఇంట్లో చేసుకోండి, ఇంట్లో కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళలో ఉప్పు వేసి చేసేసుకోవచ్చు. కానీ మేము చేస్తున్న పూజలకి ఏంటంటే పట్టు స్నానము దేవాలయంలో చేయాలి, విడుపు స్నానం వెళ్ళి గోదావరిలో చేయాలి.
అక్కడే
గోదావరి నదికే ఆ శక్తి ఉంటుంది, నీ మొత్తం తీసుకెళ్లే శక్తి. నువ్వు ఏదైతే గ్రహణ సమయంలో చేసుకున్నటువంటి విమోచనం, పాప విమోచనం ఏదైతే ఉందో అది నువ్వు గోదావరి నదిలో వెళ్ళే వదలాలి.
అక్కడ మాత్రమే.
అది కూడా రుద్రశూల స్పర్శతోటే వదలాలి, పద్ధతి అది. సో ఆ పద్ధతి ప్రకారమే చెయ్యాలి. సో మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాలి, గోదావరి నదిలో చలిలో నేను తెల్లవారుజామున నేను నదిలో మునిగి నేను రెడీ ఉండాలి.
ఇక్కడి నుంచి అక్కడికే.
అందరికీ తలకి రుద్రశూలం పెట్టి ముంచాలి, నేనే ముంచాలి. సో ఎంతమంది వస్తే అంతమందిని ముంచాలి.
అంతమందికి.
సో అంతమందిని ముంచి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ గుడికి వచ్చేసి అప్పుడు అందరికీ యంత్రాలు ఏవైతే ప్రసాదం ఏదైతే ఉందో వాళ్ళందరికీ యంత్ర ప్రసాదం గ్రహణం అయిన తర్వాత ఇవ్వాలి, గ్రహణం టైంలో ఇవ్వకూడదు. గ్రహణం మొత్తం అయిపోయిన తర్వాత నేను శుద్ధ స్నానం చేసిన తర్వాత మళ్ళీ జపం చేసుకున్నాక అప్పుడు నేను వాళ్ళందరికీ ప్రసాదం యంత్ర ప్రసాదం ఇచ్చి అప్పుడు అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పాను. ఈ బాయ్ బాయ్ చెప్పే సమస్యల్లో గురుగారు నాకు ఆ సమస్య ఉందని మనిషికి ఒక్కోళ్ళు 5 నిమిషాలు కూర్చుంటారు.
అప్పుడు మాట్లాడతారు.
5 నిమిషాలు ఇంటూ 1000 మంది వేసుకోండి, 100 మంది వేసుకోండి, 500 నిమిషాలు.
<chuckles>
మళ్ళీ ఒక్కోళ్ళు కూడా మరీ ఏదైనా చిన్నగా బ్రీఫ్గా అయిపోతారంటే కాదు, మొదటి నుంచి స్టార్ట్ చేస్తారు.
<chuckles> ఉంటుంది కదండి వాళ్ళకి కూడా మాట్లాడాలని.
ఆ 5 నిమిషాల సమయంలో ఉన్న 10 నిమిషాల్లో మొత్తం చెప్పాలి. మాకు అది జరిగిందండి, ఇది జరిగిందండి, లేదు ఇప్పుడు నేను వినను అంటే వాళ్ళు అలుగుతారు మళ్ళీ, అదొక అలక. సో అందరి బాధలు వినాలి.
<chuckles> ఇన్ని ప్రాబ్లమ్స్.
అది విని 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 ఒక ట్రోమా అయిపోతుంది తెలుసా.
<chuckles>
3 రోజుల దాకా నేను లేవలేను ఇంకా. ఒక్కోళ్ళ బాధ కాదు, ఎందుకోసం అంటే అది చెప్పా, ఇంకేం చేయాలి.
కానీ మీతో చెప్పుకోవాలని ఉంటుంది కదండి వాళ్ళకి, విముక్తి కోసం అని. <chuckles>
అందుకే మొదలే బుక్ చేసుకోండి, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. ఈసారి టోకెన్ సిస్టమ్ పెట్టాం, నంబర్ 1 2 3 అందరు రూల్ నెంబర్ పెట్టి పిలుస్తాం. ఇంకా అందరికి ఒక టోకెన్ ఇచ్చేస్తాం, మెడలో టోకెన్ వేసుకోవాలి, ఆ నంబర్ ప్రకారమే రావాలి. అది
ఇలా ఒక పద్ధతి. మొత్తం మీద ఇలా హోమం అయితే చేయించుకోవచ్చు.
చేయించుకోవాలి.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
శ్రీమాత్రే.